ఈ రోజు హైదరాబాద్లో రవీంద్రభారతిలో ఇంత మంచి కార్యక్రమం చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నా పేరు సత్యం గౌడ్, Shri Santosh degree college correspondent, Mothkur. నేను 2003లో కాలేజీ పెట్టిన మోత్కూర్లో, 22 సంవత్సరాలు, 21 సంవత్సరాలు. రమేష్ మా దగ్గర 2011లో డిగ్రీలో బీకామ్లో జాయిన్ అయ్యిండు. 11, 12, 12, 13, 13, 14 తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున నడుస్తుంది. తెలంగాణ మా ఏరియాలో ఇంకా బాగా నడుస్తుంది ఉద్యమం. ఉద్యమం నడిచేటప్పుడు తెలంగాణ గురించి, తెలంగాణ పాటల గురించి మంచిగా రాసేవాడు. ఈ రాసిన వాటిని నాకున్న ఇన్ఫ్లుయెన్స్ తోటి మా దగ్గర పత్రికా మిత్రులందరూ చాలా మంచి వాళ్ళు అన్నమాట. సార్ మా పిల్లగాడు ఇది రాస్తుడు, అది రాస్తుడు అంటే ప్రతి ఒక్క పేపర్లల్లా ఆయన రాపించిన వ్యక్తి. ఆయన పాటలు, ఆయన కవితలు అన్ని ఇవి ఇట్లా ఒక 3-4 సంవత్సరాలు అయిపోయింది ఇట్లా రాయడం. రాసి నా ఎమ్మటి పడడం, సార్ మనం ఒక పుస్తకం తీద్దాం సార్, ఒక బుక్ తీద్దాం సార్, దాన్ని మీ సహకారం కావాలి సార్ అంటే ఏమైతారా, ఏమైతే ఏం బుక్ తీస్తా అంటే పలానా సార్ రైట్ జీవన పోరాటాలని ఆయన ఒక బుక్, ఫస్ట్ బుక్ తయారు చేసిండు. సార్ దీనికి ఆర్థిక సాయం నేనే కొట్టిస్తాను బుక్కులు, ఎన్ని బుక్కులు కొట్టించుకుంటూ కొట్టించుకో, నేనే కొట్టిస్తాను బుక్కులు కొట్టించిన సార్. బుక్కులు కొట్టించి సార్ ఈ కార్యక్రమం మోత్కూరులే బ్రహ్మాండంగా చేయాలి సార్, మామూలుగా చేయొద్దు సార్ అన్నాడు. అరే చిన్న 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 లైన్లో చెప్పిండు, మామూలుగా చేయొద్దు సార్, ఇది జిల్లాలో చరిత్ర నిలిచిపోవాలి, మరి ఇది మామూలుగా చేయొద్దు, జిల్లా చరిత్రలో జనం ఉండాలి, గొప్ప వ్యక్తి రావాలి సార్. అంటే నేనేం చేసిన, ఇప్పుడు పద్మశ్రీ అవార్డు అయితే డాక్టర్ కూరెళ్ళ విఠలాచార్య సార్ పట్టుకొచ్చిన సార్. పట్టుకొచ్చి ఆ రోజు మా దగ్గర కాలేజీలో ఒక 1000 మంది పిల్లలు ఉండే. 1000 మంది పిల్లలకు భోజనాలు అరేంజ్ నుంచి, వచ్చిన గెస్టులకు భోజనాలు అరేంజ్మెంట్ నుంచి నా కాలేజీలోనే ఈ పుస్తక ఆవిష్కరణ బ్రహ్మాండంగా చేసాం సార్. మామూలుగా చేయలే, అసలు చరిత్రలో నిలిచిపోయేటట్టు పుస్తక ఆవిష్కరణ చేసాం సార్. ఆ రోజు కూడా తల్లిదండ్రులు రాలేదు. అప్పుడు రమేష్కి ఇంత తెలివి లేదు, చేతి చిన్న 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 కానీ సరే ప్రోత్సహించడం తీసుకొచ్చడం లాస్ట్కి వస్తానికే జిల్లాల మెయిన్ పేపర్లో వచ్చేటట్టు చేసాం సార్. అప్పటి నుంచి రమేష్ మాకే డిగ్రీ అయిపోయింది, హైదరాబాద్ చేరుకుండు. అప్పటి నుంచి ఆ బుక్స్ తీసుకొని ఫస్ట్ 500 కొట్టించి, తర్వాత 500 కొట్టించి 1000 అయినాయి. సరే ఏమైంది అంటే ఏం కాదన్న ఒక ప్రెస్ మా మిత్రుడే ఆడిపోతే మన కన్సెంట్ ఇస్తారు పోరా నా పేరు చెప్తా అంటే అట్లా కొంత అన్ని మీద ఆదుకొని ఆ జీవన పోరాటాల బుక్కులు మాత్రం 2017లో మార్చిలో రిలీజ్ చేసి ఇక మార్కెట్లో పంపించాం సార్. అప్పటి నుంచి స్టార్ట్ అయింది ఆయన జీవన పోరాటం. అంతకుముందు మామూలు ఉండే, ఇక హైదరాబాద్కి వచ్చింది ఆ జీవన పోరాటం, అందరికి మినిస్టర్ కలవడం, అవన్నీ ఇవ్వడం, ఏం చేయడం. అప్పటి నుంచి స్టార్ట్ చేసి ఇప్పటి వరకు మంచిగా ఏ చేసిన మొన్న సెకండ్ ఇక్కడ కూడా బుక్ రిలీజ్ చేసింది సెకండ్ బుక్ అని నేను రాలేకపోయినా. ఈ కార్యక్రమం కూడా మేము యాక్చువల్లీ ఈరోజు తిరుపతికి వెళ్ళాలి, ఆల్రెడీ రిజర్వేషన్ బుక్. దాన్ని సార్ ఎట్లా సార్ మీరు రావాలి సార్, ఇప్పటికి 2 ప్రోగ్రామ్ మిస్ అయ్యారు, రావాలి సార్ అంటే ఆ ప్రోగ్రామ్ రేపు 4వ తారీఖు పెట్టుకొని, నెక్స్ట్ మంత్ 4వ తారీఖు పెట్టుకొని రిజర్వేషన్ చేంజ్ చేసుకొని వస్తారా ఖచ్చితంగా అంటే నిన్న నుంచి మళ్ళీ ఫోన్, సార్ ఉన్నారా సార్, వస్తున్నా ఉన్నారు, వస్తారా, 100% వస్తారు, మేము ఫికర్ ఎందుకు ఈ ప్రోగ్రాం ఖచ్చితంగా వస్తా అని చెప్పి ఇన్ని ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా రమేష్ ప్రోగ్రాం రావడం, ఇంత మంచి అవకాశం రావడం నాకు చాలా సంతోషం ఉంది రమేష్. ఇంకా కూడా ఎదగాలని, ఎందుకంటే ఇక సినీ రంగంలో పోతున్నావు, అది మహాసముద్రం. ఆ సముద్రంలో ఈగాలంటే ఇక అన్ని ఒడిదొడుకులు ఉంటాయి. సార్ అన్నట్టు నిచ్చెన ఎక్కుతారు, నువ్వు దిగిపోవాల్సి వస్తుంది. అయినా నువ్వు ఏడ కూడా నువ్వు ఏం బాధపడకు, ఎక్కడ కూడా ఏం బాధపడకు, నెమ్మది నెమ్మదిగా ఎదుగు, తొందరపడకుండా నువ్వు మంచిగా ఉండాలని కోరుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీ తల్లిదండ్రులకు నీకు మరొకసారి శుభాకాంక్షలు. బడాయి సాబ్ గారు కూడా ఇప్పటికి ఈ ప్రోగ్రాం రెండోదంటే ఇక్కడ మంది చెప్తున్నారు అన్న. మా వాడిని మంచి హైదరాబాద్ ప్రెస్ మిత్రులను వస్తే కొంచెం హైదరాబాద్ మా రమేష్ మంచిగా రాయాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. రాజన్న అన్న, రాజన్న లక్ష్య సాధన ఫౌండేషన్, లక్ష్య సాధన అన్న, thank you అన్న. చేస్తాను ఖచ్చితంగా, మాది ఇన్స్టిట్యూటే, చేస్తాను, మీ దగ్గర కూడా వస్తా ఉన్నా. రమేష్ ను మీరు మేము అందరం కలిసి కొంచెం ఇంకా పైకి తీసుకోవాలని కోరుకుంటూ, పైకి అంటే పైకి కాదు, అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
ధన్యవాదాలు అన్న. మీ మోత్కూరుకు గ్రంథాలయ చైర్మన్ తీసుకొచ్చాను నేను. మన సాహిత్య అకాడమీ చైర్మన్ ఉన్న నందిని సిద్ధారెడ్డిని ఆ కాలేజీకి తీసుకువచ్చాను నేను. కాలేజీ నాకు అప్పుడు ఎవరు జసన్ చారి ఉన్నాడు. ఆ కాలేజ్.